నమస్తే. వాటర్ సంపు, వాటర్ ట్యాంక్ గురించి తెలుసుకుందాం. ఇక్కడ మనం గమనిస్తే సంపు ఈశాన్యంలో పెట్టాలి అని అందరూ పూర్తి ఈశాన్యంలో పెట్టడం అనేది జరుగుతుంది. అది కూడా కరెక్ట్ మన స్థలం కూడా ఎంత ఉంది, వెడల్పు ఎంత, పొడవు ఎంత తెలుసుకొని పెట్టాలి. అదేవిధంగా వెడల్పు తక్కువ ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇంటికి టచ్ చేసి, ఇంటి ఈశాన్యంలో కూడా టచ్ చేసి మొత్తం దానికి సపరేట్ వాళ్ళు లేకుండా ఇంటి యొక్క బేస్మెంట్ కానీ లేదంటే ఇంటి యొక్క వాల్కే టచ్ చేసి పెట్టడం అనేది మనం గమనిస్తున్నాం. ఆ విధంగా పెట్టినప్పుడు ఆ ఇంట్లో ఎవరైతే మేజర్గా అంటే పెద్దవారు ఎవరైతే ఉంటారో మగ సంతానానికి కూడా ఇబ్బంది కలగడం అనేది ఆ ఇంట్లో మనం పరిస్థితులు మనం గమనించవచ్చు. ఎప్పుడైనా పూర్తి మూలకు, ఈశాన్యం మూలకు టచ్ చేసి ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు. ఇంటి యొక్క ఈశాన్యం మూలను కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. పూర్తి ఇంటికి టచ్ చేసి, ఇల్లు ఈ విధంగా ఉంది అంటే ఇట్లా టచ్ చేసి సంపు పెట్టడం అనేది మనం చూస్తున్నాం. ఈ విధంగా ఎట్టి పరిస్థితిలో పెట్టుకోకండి. మెయిన్ డోర్ ఎక్కడ పెట్టుకోవాలి? ఇది ఈ క్వశ్చన్కి సెంటర్లో పెట్టుకోవాలి లేదంటే ఈశాన్యంలో పెట్టుకోవాలి కదా, అంతే. అలా కాదండి. ప్రధానంగా మనం ఒక విషయం ఇక్కడ గమనించాలి. మెయిన్ డోర్ అనేది చాలా వరకు ఏం చేస్తున్నారు అంటే ఈశాన్యంలో, పూర్తి ఈశాన్యంలో పెడుతున్నారు. ఈ విధంగా పెట్టకుండా కొంచెం ఎంత కుదిరితే అక్కడ, అంటే మీ ఇంటి యొక్క వెడల్పు పొడవులను బట్టి ఎంత జరపాలి అనేది తెలుసుకొని ఆ విధంగా జరిపి పెట్టడం అనేది ఇంటి యొక్క ప్రధానమైన బెటర్. అంటే ఇంట్లో ఉండే వాళ్ళందరికీ కూడా మంచి కోసం, అంటే ఆ డోర్ ఏ విధంగా ఉందో వాటి యొక్క ప్రభావం అనేది ఆ ఇంట్లో వారి మీద చాలా అనేది పడుతుంది. గమనించండి మీరు. ఇంకొకటి, నేను చాలా వీడియోలో చెప్పిన సెంటర్లో పెట్టుకోవాలి కదా, సెంటర్ సెంటర్లో పెట్టుకోవాలి. సెంటర్లో పెట్టుకున్నప్పుడు కూడా దాని యొక్క రూల్స్ కూడా కరెక్ట్ ఏ విధంగా పెట్టుకోవాలి, ఎంత తప్పించి పెట్టాలి, సెంటర్లో కాకుండా ఎటువైపు జరపాలి, లెఫ్ట్ సైడా రైట్ సైడా, మనకు ఎటు సైడ్ జరిపి పెట్టాలి అనేది కూడా మనం గమనించి ఆ విధంగా జరిపి పెట్టుకుంటే దాని యొక్క ఫలితాలు అనేది మీకు చాలా బాగా ఉంటుంది. ఈ విషయాలు తెలుసుకొని ఇంటి యొక్క ప్లాన్ కానీ ఇంటి యొక్క వాస్తు యొక్క రూల్స్ కానీ తెలుసుకున్న తర్వాత మీరు యొక్క దాని యొక్క కన్స్ట్రక్షన్ అనేది చేసుకుంటే ఫలితాలు చాలా బెటర్గా ఉంటాయి.